ప్రార్థన చేసుకుందాం అండి. ప్రేమించిన తండ్రి, విలువైన సంగతులు, ప్రపంచానికి కావలసిన ఆత్మజ్ఞానం, దైవ జ్ఞానం నీ ఆత్మ ద్వారా రాయబడిన లేఖనాన్ని మీరు వివరించండి అని ఆత్మల రక్షకుడైన యేసునామములో ప్రార్థించి స్తుతించి బతిమాలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు సమాజం అంతా పాడైపోతుందని అందరూ అన్ని విశ్వాసాల్లో ఉన్నవారు కూడా గమనిస్తున్నారు. కానీ ఎవరు బాగు చేయలేకపోతున్నారు. ఇటువంటప్పుడు మనం ఏమన్నా బాగు చేయగలుగుతామా? దేవుని వాక్యమును బట్టి మనం కొందరినైనా అగ్నిలోంచి లాగినట్లుగా మరి కొంతమందిని బాగు చేయటానికే ఈ ఒక చిన్న ప్రయత్నం అండి. ఈ ప్రయత్నంలో వివాహము అన్ని విషయముల్లో ఘనమైనది అన్నాడు దేవుడు. వివాహం అన్ని విషయాల్లో ఘనమైనదని చెప్పి అక్కడే ఆగిపోలేదండి దేవుడు. పానుపు నిష్కళంకమైనదిగా ఉండవలెను అన్నాడు. ఏమండి, దేవుడు ఏదైనా చెప్పాడంటే దానికి ఏదో ఆలోచన ఉంటుందండి. ఏమండి, గనుక వివాహం అన్ని విషయాల్లో ఘనమైందని చెప్పిన తర్వాత ఆయన పానుపు దగ్గరికి ఎందుకు వచ్చారండి దేవుడు? మరి చాలా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు. అందరూ కూడా పెళ్ళి అయిన తర్వాత ఆ దంపతులిద్దరిని, వాళ్ళు ఏ విశ్వాసానికి చెందినవారైనా ఆ దంపతులిద్దరినీ కూడా ఎక్కడి దాకా వారు సాగనంపుతారంటే ఆ ఒక్క గుమ్మం దాకా సాగనంపి హాయిగా ఆనందంగా మీరు ఆశీర్వదింపబడాలి అని దేవుడు ఆశీర్వదించినట్లుగా మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని నిండించండి అని ఆశీర్వదించి ఆ గుమ్మం దాకా వెళ్ళి వచ్చేస్తారు. కానీ ఇక్కడ దేవుడు లోనకి వెళ్ళినట్టుగా ఉన్నాడు, పానుపు దగ్గరికి వెళ్ళినట్టుగా ఉన్నాడు. అందుకే ఈ పరిశుద్ధ గ్రంథంలో ఏమన్నాడంటే పరిశుద్ధ వివాహం. పరిశుద్ధ వివాహం అని ఎందుకన్నాడంటే యేసుక్రీస్తు వారు అంటే దేవుడు పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుని నమ్ముకున్న వీళ్ళిద్దరూ కూడా పరిశుద్ధులు కనుక వీళ్ళిద్దరూ ఆ పరిశుద్ధ వివాహంలో జతపరచబడుతున్నారు. పరిశుద్ధ వివాహం అన్నారు దాన్ని. ఎందుకు పరిశుద్ధమైంది అని మనం ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని వారలారా, క్రైస్తవ వివాహం పరిశుద్ధమైనదని దేవుడు ఎందుకన్నాడంటే, మీరు బాగా ఆలోచించాలి. యేసుక్రీస్తు వారు పరిశుద్ధులు. అంటే పాపమైనను, పాపపు ఛాయ అయినను, పాప ఆలోచన అయినను, మచ్చైనా లేని నీతి సూర్యుడు అనొచ్చు ఆయన్ని. కనుక ఆ పరిశుద్ధుడిని వీళ్ళు నమ్ముకున్నారు కనుక ఆ పరిశుద్ధుడిని బట్టి వీళ్ళు కూడా పరిశుద్ధులు అయ్యారు. బాప్తిసం పొందిన తర్వాత క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకున్నారు. అంటే వీరిద్దరూ కూడా క్రీస్తుని ధరించుకున్నారు కనుక ఈ భార్యాభర్తలు వీళ్ళిద్దరూ పరిశుద్ధులయ్యారు. పరిశుద్ధులయ్యారు కనుక ఇది పరిశుద్ధ వివాహం అన్నాడు. అంటే పరిశుద్ధుడు చేసే వివాహం. ఈ వివాహంలో పరిశుద్ధుడు ఉన్నాడు. ఈ పరిశుద్ధ వివాహం జరిగిన తర్వాత ఈ పరిశుద్ధుడు పానుపు దగ్గరికి వెళ్తున్నాడు. పానుపు దగ్గరికి వెళ్ళి వారిని ఆశీర్వదిస్తున్నాడు. ఏమని ఆశీర్వదిస్తున్నాడంటే మీరు ఫలించండి అని. ఫలించటం అంటే ప్రియమైన దేవుని వారలారా, నిజంగా పిల్లలు అనేది పుట్టటం అంటే అది మానవులు చేసే ప్రక్రియ కాదండి. భార్యభర్తలు కలుస్తూ వల్ల పిల్లలు పుడతారు అనేది అది కరెక్ట్ కాదండి మనం అనుకునేది. ఎందుకంటే చాలామంది పిల్లలు లేని వారు ఉన్నారు మనం సమాజంలో చూసినట్లయితే. వైద్య శాస్త్రంలోకి వెళ్తే కొంతమందికి వాళ్ళకి గర్భసంచి లేని వారు కూడా ఉన్నట్టుగా వైద్యశాస్త్రం చెప్తుంది. ఇంకా లోతుగా మనం ఆలోచన చేసినట్లయితే చాలా వయసు వచ్చినా కూడా, పెళ్ళయ్యి ఎన్నో సంవత్సరాలు అయినా కూడా వాళ్ళకి పిల్లలు పుట్టిన వారు మనకు కనిపిస్తున్నారు. అంటే పిల్లలు పుట్టాలి అంటే ఇది మానవులు అనుకుంటే కలిగేది కాదండి. మరి ఎవరు అనుకుంటే కలుగుద్ది అంటే అది దేవుడు అనుకోవాలి. అంటే మీ గర్భము నుండి, అంటే పెళ్ళైన ఈ భార్యాభర్తల ఇద్దరి నుంచి మూడో వ్యక్తిగా, అది స్త్రీ అయినా పురుషుడినైనా పుట్టించాలి అంటే అది దైవ సంకల్పం, దైవ సంకల్పం. అందుకే కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానము. అంటే పిల్లలు అనేది దేవుడిచ్చే బహుమానం. దేవుడు ఇవ్వగా పుట్టిన వారే పిల్లలండి. మీ పిల్లల్ని మీరు చాలా చీపుగా మీరు అనుకోవచ్చు, కానీ కొన్ని కోట్లు పెట్టిన దొరకని పిల్లల్ని మీకు ఉచితంగా దేవుడు ప్రసాదించాడు. కనుక ప్రసాదించిన ఈ వేల్లో ఈరోజు మీ మాట వినకుండా సమాజంలో బ్రతుకుతూ ఉన్న ఈ పిల్లలు ఎలా అయిపోవటానికి కారణం ఏంటి మనం ఆలోచన చేయాలి. ఈ పిల్లలు మీ మాట వినకుండా, దేవుని మాట వినకుండా, మీ మాట వినకుండా ఇలా పాడైపోవటానికి కారణం ఏంటంటే, ఈరోజు పిల్లలు దేవుని మాటకు లోబడకుండా బ్రతుకుతున్నారు. దేవుని మాటకు లోబడకుండా బ్రతుకుతున్నారు. దేవుని మాటకు లోబడకుండా బ్రతకడానికి కారణం ఎవరంటే తల్లిదండ్రులు దేవునికి లోబడతలేదు. చిన్నప్పుడే పుట్టిన చిన్న పిల్లే డ్యాన్స్ చేస్తుందంటే, అంటే ముందు నుంచి కూడా వాళ్ళు ఆ గర్భంలో ఉన్నప్పటి నుంచి కూడా లోక ఆలోచనలతో ఉన్నారు. కానీ దైవ ఆలోచనలో మాకు పిల్లల్ని ఇచ్చేది దేవుడని దైవ ఆలోచనలో ఈరోజు మనుషులు లేరని మనం ఆలోచన చేసుకోవాలండి. అందుకే దేవుడు ఒక మంచి ప్రణాళిక కలిగి ఉండి ఈ మనుషులందరూ కూడా పాడైపోయి దేవునికి దూరం అయిపోయి దేవునికి దగ్గరికి కాకుండా దేవునికి దూరం అయిపోతున్నప్పుడు దేవుడు దాను ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక ఏంటో అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఉత్తరాన్ని పరిశుద్ధాత్మతో నిండిన వాడే ఒక సంగతి చెప్తున్నాడు చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం నుంచి 6వ వచనం వరకు మనం ఆలోచించేద్దామండి.
ఎట్లనగా
ఎట్లనగా అని స్టార్ట్ చేశాడండి ఈయన. ఎట్లనగా తన ప్రియుని యందు, తన ప్రియుని యందు, తన ప్రియుడంటే ఏంటి?
తన ప్రియుని యందు తాను ఉచితముగా,
ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. అంటే మనుషులందరినీ పరిశుద్ధులుగానే పుట్టిస్తున్నాడండి. దేవుడు నరులని యథార్థవంతులుగా పుట్టించాడు. అంటే భూమి మీద పుట్టుకొచ్చే ప్రతి మనిషి కూడా పుట్టినప్పుడు ఏ పాపాలు ఎరగడండి, ఏ నేరాలు ఎరగడు, ఏ ఘోరాలు చేయకుండా పవిత్రులుగానే పుడుతున్నాడు. కానీ పుట్టిన తర్వాత ఈ సమాజంలో ఎవరో వారిని పాడు చేస్తున్నారు. ఎవరి మాటలో విని, ఎవరినో చూసి, లేకపోతే సీరియల్లో చూసి, సినిమాల్లో చూసి, ఏమండి సెల్లల్లో చూసి, నువ్వు ఇలా అయిపోవటానికి కారణం ఏంటి నాయన అంటే, నేను సెల్ ఫోన్ చూసి ఇలా అయిపోయింది నా జీవితం అని మాట్లాడుతూ ఉంటాడు. అంటే పుట్టిన ప్రతి మనిషి కూడా ఏ తల్లిదండ్రులకి పుట్టిన ప్రియమైన దేవుని వారలారా, వారు పరిశుద్ధంగానే పుడుతున్నాడు. పుట్టిన తర్వాత వాడు ఏమైపోతున్నాడంటే అపరిశుద్ధుడిగా అయిపోతున్నాడు. కనుక అపరిశుద్ధుడిగా అయిపోతున్న ఈ మనుషులందరినీ బాగు చేయడానికి దేవుడు ఒక ప్రణాళిక వేసుకున్నాడు. వీళ్ళంతా నా పిల్లలంతా నాకు దూరం అయిపోతున్నారు, నా దగ్గరికి రావాలని నేను ఈ భూమి మీదకి పంపుతున్నాను, పరలోకానికి రావాల్సిన మనుషులంతా నా పిల్లలంతా నరకానికి వెళ్ళిపోతున్నారనే భావంతో ఒక ప్రణాళిక వేసుకున్నాడండి ఆయన. ఒక ప్రణాళిక వేసుకుని ఆయన ఆ ప్రణాళిక ఎవరి ద్వారా వేసుకుంటున్నాడో అని ఆయన పరిశుద్ధాత్మతో రాస్తూ ఏమని అంటున్నాడో చూడండి.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా
ఎట్లనగా తన ప్రియుని యందు, తన ప్రియుని యందు, అదే ప్రియుడు అంటే దేవునికి ప్రియుడు, దేవునికి ప్రియుడు అంటే దేవుని ప్రియ కుమారుడు, తన సొంత కుమారుడు, ముద్దు కుమారుడు.
ఆ కుమారుడైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకు వచ్చిన తర్వాత ఆయన ద్వారా మనం ఎలాగా దేవునికి పిల్లలం అవుతున్నామో చెప్తున్నాడు ఇక్కడ.
తాను
బాగా ఆలోచించాలి, మత పుస్తకం అనుకోకండి. ఏమండి మార్గం అండి, ఇది మార్గం. ఏమండి నేను ఎవరిని విమర్శించేలా ఉండవు కదా నా బోధలు. అందరూ అంటే దేవుడు ఇష్టపడుతున్నాడు, మనం అందరినీ ఇష్టపడుతున్నాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు, కొందరికి ప్రభు కాదండి. కనుక తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు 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 సంఘాలకి, కుటుంబాలకి, మన దేశానికి, మన రాష్ట్రానికి, మన జిల్లాకి, టోటల్గా ప్రపంచానికి ఒక ప్రణాళిక వేసుకున్నాడు ఆయన.
ఉచితముగా మనకు అనుగ్రహించిన
ఎలా వేసుకున్నాడంటే ఆయన
తన కృపా మహిమకు కీర్తి కలుగు
తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దేవుని దయా సంకల్పం చొప్పున, దేవుని దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా, ఏమంటే యేసుక్రీస్తు వారి ద్వారా తనకి మనము కుమారులుగా స్వీకరించటానికి, ఏమంటే యేసుక్రీస్తు ద్వారానే మనం దేవునికి పిల్లలం అవుతున్నామంట.
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకు
తనకి కుమారులుగా స్వీకరించటానికి మనల్ని ముందుగా ఎప్పుడు జగత్తు పునాది వేయబడక ముందే, అంటే ప్రేమ చేత తన కుమారుని ద్వారా మనము దేవునికి పిల్లలం అవటానికి.
మనల్ని ముందుగా
అంటే తల్లికి తెలియదు మనం పుడతామని, తండ్రికి తెలియదు మనం పుడతామని, ఈ టోటల్గా ఈ ప్రపంచానికి జీవశాస్త్రానికి తెలియదు, వైద్య శాస్త్రానికి తెలియదు, పిండోత్పత్తి శాస్త్రానికి తెలియని ఈ మానవ ప్రక్రియ, ఇది మనుషుల్ని తయారు చేసే ఈ ఒక ప్రణాళిక, ఇది దేవునిది అంటున్నాడండి. ముందుగా
తన కోసం మన కోసం
తన కోసం నిర్ణయించుకుని మనం తన ఎదుట, బాగా అండర్లైన్ చేసుకోవాలి బాగా, మనము తన ఎదుట పరిశుద్ధులము
మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమును
నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన మనల్ని క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నాడంటండి.
జగత్తు పునాది వేయ ప్రేమ చేత ఆయన క్రీస్తులో ఏర్పరచుకున్నాడు.
ఏర్పరచబడిన వంశంగా ఏర్పాటు చేసుకున్నాడు, రాజులుగా ఏర్పాటు చేసుకున్నాడు, క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నాడు. క్రీస్తులో ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే మనుషులందరూ బాగానే పుడుతున్నారు, పరిశుద్ధులుగానే పుడుతున్నారు, పరిశుద్ధులుగా ఉండలేదు. పుట్టినప్పుడు మంచిగానే పుడుతున్నాం, కానీ మనుషులు ఈ ఉన్న విధానం చూసి ప్రతి మనిషి పాడైపోతున్నాడు. కనుక ఇప్పుడు బాగు చేయటానికి ఒక పరిశుద్ధుడు అవసరమై వచ్చింది. ఆ పరిశుద్ధుడు ఎవరంటే యేసుక్రీస్తు వారు. నాలో పాపం ఉందని మీలో ఎవరైనా స్థాపించగలరని లోకానికి ఒరిజినల్గా అప్పుడున్న వారికి టోటల్గా ప్రపంచానికి ఆయన నాలో పాపం ఉందని మీరు ఎవరైనా స్థాపించగలరా అని ఆయన చెప్పిన పవిత్రుడు, నిర్దోషి, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు ఎవరంటే యేసుక్రీస్తు వారు. ఇంకా మనం చూద్దాం లేవీయకాండం 11 అధ్యాయము, లేవీయకాండం 11 అధ్యాయము 44, 45 వచనాలు. బాగా ఆలోచన చేయాలండి. మహాజ్ఞాన సంగతులు దేవుడు రాసిచ్చాడు. మనం ఎవరో మన అడ్రస్ చెప్తున్నాడు. మన అడ్రస్ అంటే భూ సంబంధమైన అడ్రస్ చెప్పుకుంటాం, భూ సంబంధమైన తల్లిదండ్రుల గురించి చెప్పుకుంటాం. కానీ ఆత్మలకు తండ్రి అయిన దేవుడు ఎవరు అనేది ఎవరు ఆలోచించట్లేదు. కనుక ఆత్మలకు తండ్రి అయిన దేవుడు ఉన్నాడు అని తెలియాలంటే ఆత్మలకు తండ్రి అయిన దేవుడు ఎలా ఉంటాడని చెప్తున్నాడు ఇక్కడ.
నేను మీ దేవుడిని యెహోవాను,
చదవండి. నేను మీ దేవుడైన యెహోవా. యెహోవా అంటే సృష్టికర్త. సృష్టికర్త అంటే తండ్రి అనాలి. ఏ పేరుని పిలవాలంటే నాన్నగారు అనాలి, తండ్రి అనాలి దేవుణ్ణి. కనుక నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధుణ్ణి, నేను పరిశుద్ధుణ్ణి.
నేను పరిశుద్ధుడను గనుక
చాలా మంది తండ్రులు అంటాడు, ఒరే ఏంట్రా నేను పరిశుద్ధుండ్రా, నువ్వు కూడా పరిశుద్ధంగా ఉండకుండా ఏంట్రా తులసమ్మ కొడుకు దూలగుండున్నట్టుగా ఏంట్రా ఈ పనులు ఏంట్రా అంటారు చాలామంది. నేను ఎవరికైనా ఏ అన్యాయం చేశాను రా ఎప్పుడైనా? నేను పరిశుద్ధుణ్ణి కదా, నువ్వు కూడా పరిశుద్ధంగా ఉన్నా అన్న, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎలాంటి పనులు చేస్తున్నావు అని ఒక మంచి తండ్రి బిడ్డతో మాట్లాడుతూ ఉంటాడు. అలాగే దేవుడు కూడా మాట్లాడుతున్నాడు, నేను పరిశుద్ధుణ్ణి కదా, నేను పరిశుద్ధుణ్ణి కదా, మిమ్మల్ని పుట్టించినప్పుడు పరిశుద్ధంగానే పుట్టిస్తున్నాను కదా, ఎందుకు నేరాలు చేస్తున్నారు, ఎందుకు ఘోరాలు చేస్తున్నారు, ఎందుకు అపవిత్రంగా చేస్తున్నారు, ఎందుకు ఇలా పాడు చేస్తున్నారు సమాజాన్ని?
మీరు పరిశుద్ధులే,
అందుకని మాట్లాడుతూ నేను పరిశుద్ధుణ్ణి కనుక
మీరు పరిశుద్ధులైనట్లు
మీరును పరిశుద్ధులై ఉండినట్లు మిమ్మల్ని మీరు అంటే నన్ను నేను పరిశుద్ధపరచుకోవాలి, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలి.
మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకునవలెను.
అంటే టోటల్గా ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ పరిశుద్ధులుగా ఉండాలి. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు, దేవుడు కలుగు చేసిన సృష్టి పరిశుద్ధమైనది. కనుక అంతా పరిశుద్ధంగా ఉండాలి అని దేవుడు అనుకుంటే ఎందుకు ఇలాగా అయిపోతున్నారు? నేను పరిశుద్ధుని కనుక మీరును కూడా ఎలా ఉండమంటున్నాడు?
పరిశుద్ధులు
పరిశుద్ధులు కావాలనని ఆయన కోరుకుంటున్నాడు, ఆలోచన కలుగుకుంటున్నాడు. మరి పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నారా మీరు? పరిశుద్ధంగా ఉండాలి అంటే పరిశుద్ధ గ్రంథాన్ని మీరు చదవాలి. దివారాత్రులు చదివితే అర్థమవుదండి. ధ్యానించేవాడు ధన్యుడు. ధ్యానించాలి బైబిల్ని.
పరిశుద్ధ వివాహం.
ఏమండి, దివారాత్రులు ధ్యానించాలి. ధ్యానించినప్పుడు ఈ సబ్జెక్టు అర్థమైనప్పుడు అప్పుడు పరిశుద్ధులు అవుతారు మీరు. అప్పుడు పరిశుద్ధులైన తర్వాత అప్పుడు మీరు మారు మనసు పొంది యేసుక్రీస్తుని మీ సొంత రక్షకునిగా ప్రభువునిగా స్వీకరించి క్రీస్తులోనికి బాప్తిసం పొందిన తర్వాత ఇద్దరు జతపరచబడేది అది పరిశుద్ధమైన వివాహం. ఇంకా కొద్ది మనం ముందుకు వెళదామని హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 12వ వచనం. బాగా ఆలోచన చేయాలి. బైబిల్కి బైబిలే సమాధానం అండి.
కావున
కావున యేసు కూడా
తన స్వరక్తము చేత
తన స్వరక్తము చేత,
ప్రజలను పరిశుద్ధపరచుటకే
తన స్వరక్తము చేత, ఎందుకంటే మనం ఎందులో చూపులో, మాటలో, ప్రవర్తనలో పడిపోతాం కనుక వీళ్ళని ఏం చేయాలి? నేను పరిశుద్ధపరచాలి, పవిత్రపరచాలి. అందుకే చాలా మామూలుగా చాలా చోట్ల మనం వింటాం, రక్తము చిందించిందే పాపానికి విమోచన లేదని. మరి ఆ రక్తం ఎలాంటిదై ఉండాలి? కోడి మనకంటే వీకే కదా, మనం తినడానికి దేవుడు చేసింది. గొర్రె మనం తినడానికి చేసింది. మేకల రక్తము, కోడి రక్తం, వీటి వల్ల మనం ఏంటి, మన లేవులేంటి, వాటి లేవులేంటి? అవి మనం కేకైతే వచ్చేవి, తింటే అయిపోయేది. కానీ మన రేంజ్ ఎంత? మనం ఆకాశానికి వెళ్ళగలుగుతాం, భూమి అగాధంలోకి వెళ్ళగలుగుతాం ముత్యాలు వెతుకుతానికి, ప్రకృతిలో కారణజన్ములుగా తిరగగలుగుతాం, కారు ఎక్కగలుగుతాం, ట్రైన్ ఎక్కగలుగుతాం, ఫ్లైట్ ఎక్కగలుగుతాం. అబ్బా ఎంత ఉంది కారణ జన్ములు మనం. మన రేంజ్ ఎంత, ఆటిది ఎంత? అవి ఆఫ్టర్ ఆల్ మనం గొప్పవారం. కనుక ఈ గొప్పవారిని పరిశుద్ధపరచడానికి వీళ్ళకంటే ఒక గొప్పవాడు ఉండాలి. ఆ గొప్పవాడు ఎవరంటే యేసుక్రీస్తు వారు.
కావున యేసు కూడా
యేసుక్రీస్తు వారు. కాబట్టి యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపల స్వర్గలోకాన్ని విడిచిపెట్టి, చాలామంది చీపుగా మాట్లాడుతున్నారండి యేసుక్రీస్తుని.
తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకే గవిని వెలుపల శ్రమ పొందెను.
యేసుక్రీస్తు అంటే మీరు అనుకున్నంత చీపుగా ఆయన లేడండి. ఆయన రేంజే వేరు, కానీ ఆయన రేంజ్ని తగ్గించుకుని వచ్చాడు.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడు.
ఏమండి, ఆయన రేంజ్ని తగ్గించి, ఒక ప్రధానమంత్రి చీపురు దుడుతున్నాడని అన్నట్టుగా నువ్వు ఏళన చేయకూడదు. ఆయన తగ్గించుకుని చీపురు దుడుతున్నాడు అంతే. ఒక ముఖ్యమంత్రి చీపురు దుడుతున్నాడని నువ్వు ఏళన చేసావంటే నీ పళ్ళే బయటెడతాయి. అలాగే సర్వ సృష్టికర్త అయిన దేవుడు తను తాను తగ్గించుకుని నీ కోసం నా కోసం గవిని వెలుపట ఉండవలసిన మన బ్రతుకుల కోసం ఆయన తగ్గించుకుని ఒక కన్యక గర్భము ద్వారా నింద వేయించుకుని, మచ్చలేని సుందరుడు నిందను భరించి మన పాపాలు తీయటానికి నింద వేసుకుని వచ్చాడు. అది మీరు ఆలోచించుకోకుండా మాట్లాడితే మన దేశం నష్టంలోకి వెళ్ళిపోద్ది. ప్రియమైన దేవుని వారలారా, నష్టపోకూడదు మనం. మన దేశం ఇంత చక్కగా ఉందంటే మన ప్రభువుని బట్టి ఆశీర్వదింపబడుతున్నాం, ప్రభువునందు ఆనందిస్తున్నాం. ఎందుకు ఇలాగా గలిబిలి చేస్తున్నారు మీరు? ఎందుకు ఇలాగా విడగొడుతున్నారు, విభజించి పరిపాలన చేస్తున్నారు? నో, గవిని వెలుపట పరిశుద్ధుడు, పావనమూర్తి, పాపం లేని మచ్చలేని సుందరుడు, అలాంటి పరిశుద్ధుడు నీ కోసం నా కోసం ఆయన సొంత రక్తాన్ని ఇవ్వటానికి, మనల్ని పరిశుద్ధులుగా చేయటానికి ఆయన గవిని వెలుపల ఏం చేశాడండి?
శ్రమ పొంది.
శ్రమ పొందెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 30, 31 వచనాలండి. బాగా ఆలోచించే లేఖనాన్ని.
అయితే మూలముగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు.
అయితే ఆయన మూలముగా. ఆయన మూలముగా అంటే ఎవరి మూలముగా? మన నాన్న ఎవరు? మన నాన్న ఎవరంటే మనం ఇక్కడ అడ్రస్ చెప్పుకుంటాం, ఇక్కడ ఏదో అడ్రస్ ఉంటుంది. కానీ అసలు ఆత్మలకు తండ్రి అయిన నాన్న ఎవరు? అసలు ఈ భూమి మీదకి పుట్టడానికి కారణం ఎవరు? అసలు ఈ భూమి మీదకి పుట్టడానికి ఎవరో మనల్ని పుట్టించినట్టుగా ఉంది. ఆ పుట్టించిన ఆయన ఎవరు? ఆయన మూలముగా
మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు.
మీరు క్రీస్తు యేసునందున్నారు.
అతిశయించువాడు
ఆయన సంకల్పం జరిగింది. తల్లిదండ్రులకి మనం పుట్టాం. మనము పుట్టిన తర్వాత యేసుక్రీస్తుని మార్గంలోనికి, సత్యంలోనికి, జీవంలోనికి వచ్చాం. ఇప్పుడు ఆయన మూలముగా క్రీస్తు యేసునందు మీరున్నారు, మనం ఉన్నాం.
మీరు ఉన్నారు. అతిశయించువాడు ప్రభునందు అతిశయింపవలెనని రాయబడిన
అతిశయించేవాడు ప్రభునందు అతిశయించాలి. నీకు ఏ అతిశయం ఉంది? డబ్బును చూసుకుని అతిశయపడుతున్నావా? పేరు చూసుకుని అతిశయపడుతున్నావా? లోకంలో నీ యొక్క ఏది చూసుకుని అతిశయిస్తున్నావు? ఇవన్నీ ఒట్టివే ప్రియమైన దేవుని వల్ల. రేపేం సంభవిస్తుందో మనకి తెలియదు కదా. అమెరికా దేన్ని చూసుకుని అతిశయించిందో తగలబెట్టేశాడు, తగలబెట్టేస్తున్నాడు. ఏమన్నా లోకంలో ఎన్నో పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కరోనా వచ్చి ఎంతమంది ఏమైపోయారు, మాయమైపోయారు, లేరు వాళ్ళు. ఇంకా మనం బ్రతుకున్నామంటే ఆయన కృప. గనుక మనం అతిశయించాలి అంటే మనం ఎవరిని బట్టి అతిశయించాలి తెలుసా?
ప్రభునందు అతిశయం.
ప్రభువునందే అతిశయించాలి. కుమారుని ముద్దు పెట్టుకోవాలి. ఇప్పుడు దాకా ఆయన్ని ఏమన్నా మీరు అంటున్నారేమో, మీకు ఏదో ఛానల్ ఉందని, మీకు ఏదో ఇది ఉందని ఆయన అంటున్నారు. నో, వద్దండి, అనకండి. పరిశుద్ధుడు ఆయన, పరిశుద్ధుడు అనకూడదండి, కళ్ళు పోతాయి మనకి, ఆత్మీయ నేత్రాలు గుడ్డితనం అయిపోతాయని అంటాం, ఆయన అనకూడదు. కనుక ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన ముద్దు పెట్టుకోవాలి, ఆయన గౌరవించాలి, ఆయన వల్ల దీవెనలు పొందుకోవాలి. మన దేశం, మన రాష్ట్రం, టోటల్గా ప్రపంచం దీవెన పొందాలి. లేకపోతే ఉంచడు.
ఆయన కోపం త్వరగా రగులుతుంది.
ఆయన కోపం రగులుకుందనుకోండి, అమెరికా పాపం ఎక్కువైపోయింది, ఏం చేస్తున్నాడు? తగలబెట్టేస్తున్నాడు.
కుమారుని ముద్దు పెట్టుకోండి.
ఎన్నో దేశాలు ఏమైపోతున్నాయి? బీడు భూములు అయిపోతున్నాయి. మొలకే మొలుతులేదు, మొలకలు వేసినా మొలాలి కదా. అడుక్కున్న ధర్మం చేసేవాడు ఉండాలి కదా. దేశం బాగోవాలి కదా. దేశం బాగోవాలి అంటే దేశోద్ధారకుడినేనంటే కుదరదు. దేశాన్ని కాపాడే సర్వసృష్టికర్త కలిగి ఉన్నదేది యేసు లేకుండా కలగలేదు. ఆయనే నీకు విరోధం అయిపోయాడు అనుకో, ఆయనే మన దేశానికి విరోధం అయిపోయాడు అనుకో, మన జీవితం ఏమైపోద్దండి? అయితే దయతో ఆయనతో పెట్టుకోవద్దండి మనం. ఆయన కృపకి పాత్రలం కావాలి. ఆయన మంచివాడు, మహాత్ములు పుట్టిన ఈ దేశంలో మనం ఏంటండి ఇలా మాట్లాడుతున్నాం ఆయన గురించి? కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. బైబిల్ ఇది. బైబిల్ అంటే మహాజ్ఞానం అండి, మహాజ్ఞానం. సకల శాస్త్రాల్ని మించిన మహాజ్ఞానం బైబిల్లో ఉంది. అందుకనిగా మనం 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 ఆలోచించేయాలి. అక్కడి నుంచి ఆలోచించేద్దామండి.
రాయబడిన నెరవేరినట్లు
రాయబడింది నెరవేరినట్లు దేవుని మూలముగా దేవుని మూలముగా.
దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును
ఈరోజు మనం ఎలా ఉన్నామంటే మహాత్ములు పుట్టిన దేశంలో పుట్టాం, జ్ఞానులున్న దేశం. నిజంగా మనకి ఆదాయాలు లేక మన పిల్లలు, నిజంగా మా పిల్లలు కూడా విదేశాల్లో ఉన్నారు, అమెరికా గట్టా వెళ్ళారు, వాళ్ళని కాపాడు ప్రభు అని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎన్నో దేశాలు వెళ్ళి మన దేశం నుంచి అక్కడికి వెళ్ళి మన వాళ్ళకున్న జ్ఞానాన్ని వాళ్ళు డౌన్లోడ్ చేసుకుంటున్నారు. అంటే జ్ఞానులున్న దేశం మంది, జ్ఞానమున్న దేశం మంది. ఈ జ్ఞానానికి మూలం ఎవరండి? యేసుక్రీస్తు. కలిగి ఉన్నది ఏది యేసు లేకుండా కలగలేదు. మన జ్ఞానవంతులం అయిపోయామని, మనం ఐశ్వర్యవంతులం అయిపోయామని, మనకన్నీ కలిగినాయి అని కలిగించిన ప్రభువు గురించి తేడాగా మాట్లాడుతూ అదేమన్నా సహజం అంటారా? అదేమన్నా రూల్ అంటారా? అదేమన్నా పద్ధతి అంటారా? ఆలోచించేయండి ప్రియమైన దేవుని వారలారా.
రాయబడిన నెరవేరినట్లు
రాయబడింది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకి జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు
దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము నాయన.
విమోచన. ఆయన పరిశుద్ధత అనేది మీ పిల్లలకి రావాలన్నా, పరిశుద్ధత అనేది మీ భార్యకి రావాలన్నా, నీ భర్తకి రావాలన్నా, మీరు పరిశుద్ధులు అవ్వాలి అంటే పరిశుద్ధుడు ఒక్కడే ఉన్నాడు, నీతిమంతుడు లేడు. టోటల్గా ప్రపంచంలో ఒక్కడు లేడు. ఒక్కడున్నాడండోయ్, ఎవరు తెలుసా? ఆయనే శకపురుషుడు, యుగ పురుషుడు, ప్రపంచానికి ఒకే ఒక్కడు. ఇది కథ కాదు, ఇది నిజం. మీరు కథల పుస్తకం అనుకుంటున్నారేమో, బైబిల్ అనేది వాస్తవం. మీరు ఎలా ఆలోచించేసినా, ఇది మీరు ఏ రకంగా ఆలోచన చేసినా ఇది వాస్తవమైన మాటలు. ఇవి నా మాటలు కాదు. ఎవరి మాటలండి? దేవుని మాటలు. గనుక ఈ మాటల్ని మీరు మీ ఇష్టపూర్వకంగా స్వీకరించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రేమించిన తండ్రి, నీ మాటల్ని పిల్లలకు చెప్పాను తండ్రి. వాక్యం విని మమ్మల్ని మేము మోసం చేసుకోనక వాక్య ప్రకారం జీవించే జ్ఞానులుగా చేయండి అని సకల జ్ఞాన సంపన్నుడు, శక్తి సంపన్నుడు, సర్వసంపన్నుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన, స్తుతి, ఆరాధన తండ్రి సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి దీవెన, కుమారుని రక్షణ, పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మన సంఘాలకి, మన కుటుంబాలకి, మన జీవితాలకి ఆయన తోడే నడిపించును గాక. ఆమేన్. వందనాలు.